హలో అండి, అందరికీ నమస్కారం. బొలివియా సాల్ట్ ఇవి ప్రపంచంలోని అతిపెద్ద ఉప్పు ఎడారి. Salar de Uyuni ప్రపంచంలోని చీఫ్ లార్జెస్ట్ సాల్ట్ ఫ్లాట్. దీని విస్తీర్ణ సుమారు పదివేల ఐదు వందల చదరపు కిలోమీటర్, అంటే హైదరాబాద్ నగరం కంటే దాదాపు పదైదు రెట్లు పెద్దది. మరి ఈ వివరాలు చూడకముందు మన ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. మరి మూడు మీటర్ల మందం ఉన్న భారీ ఉప్పు పొర. ఇక్కడ నేల క్రింద మూడు నుంచి ఇరవై మీటర్ల దాకా ఉప్పు పొర ఉంటుంది. ఈ ఉప్పు పొరలోని మెగ్జాగన్ ఆకారపు న్యాచురల్ ఫ్యాటర్స్ ఆటోమేటిక్గా ఏర్పడతాయి. అంతేకాదు, వర్షం పడితే ఇది ప్రపంచపు అతిపెద్ద అద్దమవుతుంది. చిన్నగా వర్షం పడితే మొత్తం ప్రదేశం ఒక రియల్ జైంట్ మిర్రర్లా మారుతుంది. ఆకాశం, మేఘాలు, సూర్యోదయం అలాగే సూర్యాస్తమయం అన్నీ నేల మీదే ప్రతిబింబిస్తాయి. ఇది ప్రపంచంలోనే అద్భుతమైన న్యాచురల్ మిర్రర్ ఎఫెక్ట్స్. ఇక్కడ లిథియం ప్రపంచంలోనే అత్యధికంగా ఉంటుంది. బొలివియాలోని ఈ సాల్ట్ ఫ్లాట్స్ కింద ప్రపంచ లిథియం నిల్వలు యాభై నుంచి డెబ్బై వరకు ఉందని అంచనా. Lithium mobile phones, E V cars, laptop బ్యాటరీల ప్రధాన ఖనిజం. అంతేకాదు, ఇక్కడ జీపీఎస్ లేకుండా దారి తప్పే అవకాశం చాలా తక్కువ. సాల్ట్ ఫ్లాట్స్ మొత్తం టోటల్గా ఫ్లాట్గా ఉంటుంది. దీని కారణంగా టైం, డిస్టెన్స్ అంచనా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే కార్లు ఇక్కడ సూటిగా హై స్పీడ్తో వెళ్ళగలుగుతాయి. ఇక్కడ మరి ముఖ్యంగా చూసుకుంటే అంతరిక్ష శాస్త్రవేత్తలు దీనిని ఉపయోగిస్తారు. ఉప్పు ఫ్లాట్స్ పూర్తిగా సపాటుగా ఉండటం వల్ల ఉపగ్రహాల అల్టిమీటర్లను క్యాలిబ్రేట్ చేయడానికి నాసా ఈయూని ఉపయోగిస్తుంది. మరి ఈ ప్రాంతం మూడు రకాల ఫ్లెమింగుల స్వర్గం. ప్రతి సంవత్సరం వేలాది ఫ్లెమింగులు ఇక్కడ గూళ్ళు కడతాయి. ప్రత్యేకంగా రెయిన్ సీజన్లో పెద్ద సంఖ్యలో వాటిని చూడవచ్చు. ఇక్కడ ఎక్కడ చూసినా తెల్లటి నేల, నీలాకాశమే. మానవుని కళ్ళుకి ఇది సాధారణమైన ప్రదేశం, ఎందుకంటే హరైజన్ దాదాపు కనిపించదు. తెల్లటి నేల కాంతిని బలంగా ప్రతిబింబిస్తుంది. ఆకాశం మరింత నీలంగా కనిపిస్తుంది. అందుకే ఇది ఫోటోగ్రఫీ ప్రియులకు డ్రీమ్ లొకేషన్. ఇక్కడ ఎత్తు చాలా ఎక్కువ. ఇది సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంది. అందుకే కొందరికి మొదట హై ఆల్టిట్యూడ్ బ్రీతింగ్ ప్రాబ్లం రావచ్చు. ఇక్కడ ఒక హోటల్ పూర్తిగా ఉప్పుతోనే నిర్మించారు. ఇక్కడ ఉన్న సాల్ట్ హోటల్ గోడలు, టేబుళ్ళు, బెడ్లు, చైర్లు సగం భాగం ఉప్పు ఇటుకలతోనే తయారు చేశారు. మరి చిన్న సమరి ముఖ్య నిజాలుగా చూస్తే ప్రపంచంలోని అతిపెద్ద ఉప్పు ఎడారి, అద్దంలా మారే మిర్రర్ ఎఫెక్ట్స్, ప్రపంచ లిథియం నిల్వ పెద్ద భాగం ఇక్కడే. నాసా ఈ ప్రదేశానికి శాస్త్రీయ కొలతల కోసం వాడుతుంది. ఫోటోగ్రాఫర్ అలాగే సినిమా షూటింగ్లకు టాప్ లొకేషన్ ఇది.
మరి ఇలాంటి ఆసక్తికరమైన మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.